నెల్లూరు నగరంలోని కొత్త హాలు ఎదురు వీధిలో నూతన మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, డిప్యూటీ మేయర్లు ఇంతియాజ్ తహసీన్, రూప్ కుమార్ యాదవ్, మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్, పలువురు ప్రముఖులు పాల్గొని మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ అధినేత షఫీ బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ ని ప్రారంభించారు. ఈ రెస్టారెంట్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ శాలువాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ అధినేత షఫీ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని కొత్త హాల్ ఎదురు వీధిలో నూతన మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ రెస్టారెంట్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి నారాయణకు, అలాగే పలు ప్రముఖులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్, బెంగళూరు లాంటి పెద్ద పెద్ద నగరాల్లో ఈ రెస్టారెంట్లు ఉన్నాయని, నెల్లూరు నగరంలో 22వ రెస్టారెంట్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ రెస్టారెంట్లో నాణ్యమైన చికెన్, మటన్ బిర్యానీలు సరసమైన ధరలకే అందిస్తున్నామని, కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కూర్చుని తినే విధంగా ఈ రెస్టారెంట్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులతో ఈ రెస్టారెంట్కి విచ్చేసి ఆదరించాలని కూడా కోరారు. ఈ కార్యక్రమంలో మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ సిబ్బంది, బంధుమిత్రులు, పలువురు ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరులో ట్రంక్ రోడ్లో న్యూ టాకీస్ ఎదురుగా టీవీఎస్ కళ్యాణ సదర్ ఆపోజిట్గా థర్డ్ ఫ్లోర్లో ఈరోజు మండి కింగ్ అరేబియన్ బిర్యానీ రెస్టారెంట్ని ఈరోజు షఫీ ప్రారంభించారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఇందులో దాదాపు 40 మందికి ఉపాధి కలుగుతుంది. సో 40 మందికి ఉపాధి కల్పించి ఏర్పాటు చేసిన షఫీ గారిని నేను ప్రత్యేకంగా మరొకసారి అభినందిస్తున్నాను. దానివల్ల ఒక 40 కుటుంబాలు ఈరోజు ఇబ్బంది లేకుండా యాక్చువల్గా ఉండటానికి ఆస్కారం వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే ముందు ఎన్డీఏ కూటమి 20 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తాం, ఉపాధి కల్పిస్తాం ఉద్యోగాలు అని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక 40 మందికి షఫీ గారు ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకంగా మరొకసారి నేను అభినందిస్తున్నాను. ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇంకా ఇట్లాంటివి పెట్టి అనేక మందికి ఉపాధి కల్పించాలని, ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు మాట ఇచ్చిందో ఆ మాటని నిలబెట్టడానికి షఫీ లాంటి వాళ్ళు ఇంకా అందరూ ముందుకొచ్చి సపోర్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది సౌత్ ఇండియాలో ఆల్రెడీ 19 బ్రాంచ్లు ఉన్నాయి. ఈ మండి కింగ్ అరేబియన్ రెస్టారెంట్లు. ఇది నెల్లూరులో పెట్టింది 20వ బ్రాంచి. దీంట్లో దాదాపు 25 రకాల వంటలు ఉంటాయి, 25 రకాల ఐటమ్స్. దీంట్లో 25 రకాల డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఆ విధంగా యాక్చువల్గా ఈ మండి కింగ్ అరేబియన్ రెస్టారెంట్ ఒక పాలసీ ప్రకారం అన్నింటిలో చేస్తుంటారు. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే అరేబియన్ రుచులు, అరేబియన్ వంటకాలు కావాలనుకున్న వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకంగా దాదాపు 240 మంది కూర్చొని తినేటట్టుగా క్యాబిన్స్ ఏర్పాటు చేశారు. కుటుంబ సమేతంగా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కుటుంబ సమేతంగా వచ్చి యాక్చువల్గా వాళ్ళందరూ క్యాబిన్స్లో కూర్చొని ఏ కుటుంబంకి ఆ కుటుంబం కూర్చొని తినటానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దాన్ని కూడా వారిని అభినందిస్తూ ఇలాంటి బ్రాంచీలు ఎన్నో షఫీ గారు పెట్టి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ వారు కూడా అంచెలంచెలుగా ఎదగాలని, ఒక్క నెల్లూరులోనే కాకుండా ఇతర జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా వారు ఇటువంటి యొక్క రెస్టారెంట్లు పెట్టి డెవలప్ కావాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నెల్లూరు ప్రజలందరికీ ఒక గొప్ప శుభవార్త ఏమనగా, మనం ఫుడ్ లవర్ నెల్లూరు అంటే మన ఆంధ్రప్రదేశ్లో కల్లా ఒక మంచి టీ తాగడం అయితే కానీ, ఒక మంచి ఫుడ్ అయితే కానీ, చేపల కూర అయితే కానీ, బిర్యానీకి అయితే కానీ, నెల్లూరు అంటే ఒక ఆంధ్రప్రదేశ్లో కల్లా ఒక మంచి పేరు. ఎందుకంటే క్వాలిటీ ఒకరి మించిన ఒకరి పోటీలతో క్వాలిటీ ఇస్తారు. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి నెల్లూరుకి ఫుడ్ తినడానికి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు చాలామంది. అలాగా ఈరోజు మన ట్రంక్ రోడ్లో కొత్త హాల్ ఎదురుగా మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్, వీళ్ళకి ఆల్రెడీ 22 బ్రాంచ్లు ఉన్నాయి. ఈరోజు మన నెల్లూరులో బ్రాంచ్ పెట్టడం వీళ్ళది చాలా గర్వకారణం. ఎందుకంటే మనకు బిర్యానీకి ఒకటి మించిన ఒకటి ఉంది కాబట్టి మందీలు కూడా చాలా ఉన్నాయి, కానీ ఇది స్పెషల్. ఎందుకంటే వీళ్ళకి ఎన్నో ఫ్రాంచైజ్ ఉన్నాయి కాబట్టి వీళ్ళ టేస్ట్, వీళ్ళ ఫార్ములా ఒకే స్టాండర్డ్ ఉంటుంది. ఎక్కడ పోయినా కానీ ఆ ఫార్ములా, ఇప్పుడు అల్ఫాన్ చికెన్ కొనాలా తీసుకోవాలంటే దాంట్లో వాళ్ళు వాడే ఫార్ములా ఈ వీళ్ళ ఆల్ బ్రాంచెస్లో సేమ్ ఫార్ములా ఉంటుంది. క్వాలిటీలో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు, the best quality ఇస్తారు వాళ్ళు. ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్గా ఉన్నాయి. హైదరాబాద్లో ఒక్క హైదరాబాద్లోనే 17 బ్రాంచ్లు ఉన్నాయి. ఇంకా మీరు అనుకోండి వీళ్ళు ఏ స్టాండర్డ్లో ఉంటారు అనేది. ఈరోజు మన నెల్లూరులో పెట్టారంటే నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనకి మదీనా వాచ్ కంపెనీకి ఎదురుగానే ఉంది, రోజు మనం తెప్పించుకోవచ్చు, హ్యాపీగా తినవచ్చు. రియలీ ఒక చాలా మంచి వాతావరణంలో దాదాపు 19 క్యాబిన్లు పెట్టున్నారు. మీకు ఏ మాత్రం టెన్షన్ లేదు, వెయిట్ చేయాల్సినంత అవసరం కూడా రాదు. ఎందుకంటే అన్ని క్యాబిన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఇంటికాడ నుంచే డిసైడ్ అయ్యి రావచ్చు. కొన్ని కొన్ని చోట్ల మనం పోయి వెయిట్ చేస్తుంటాం బయట, ఎక్కడన్నా మంది తినాలంటే ఉండండి వెయిట్ చేయాలా, ఆడ ఉండేది 5-6 క్యాబిన్లు ఉంటాయి, దానికి వెయిట్ చేయాలా, అటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో ఈరోజు మన నెల్లూరులో మంది కింగ్ పెడితే రియలీ నేనైతే చాలా గొప్ప హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా బాగుంది ఇక్కడ టేస్ట్ అయితే కానీ, క్వాలిటీ అయితే కానీ. ఇంకా వీళ్ళది చెప్పుకుంటా పోతే ఐటమ్స్ ఉన్నాయి, దాదాపు ఒక 30 ఐటమ్స్ పైన ఉన్నాయి. ఒక చికెన్లు అయితే కానీ, వీళ్ళది బిర్యానీల ఐటమ్స్ అయితే కానీ, మందిలో కానీ, అసలు మీరు రావాలా తినాలా, దాని తర్వాత టేస్ట్ చెప్తారు మీరే.
Okay, thank you.
Thank you అండి, thank you.
Time निकाल के आए हैं। पूरे नेल्लूर के मीडिया को मैं शुक्रिया बोलूँगा, आप लोग टाइम निकाल के आए हैं। और यहाँ पे नेल्लूर में फर्स्ट टाइम फाइनली मंदी किंग आ चुकी है। मंदी किंग एक साउथ इंडिया का एक नोन ब्रांड है, which is famous for Arabian cuisine। तो बेसिकली एक मल्टी कुजीन है और हैदराबाद की हम लोग फेमस जॉइंट है, जहाँ पे माशाल्लाह से we have got around 20 branches across South India। ये I think हम लोग की 20, I think नहीं, I am sure ये 22nd branch है हमारी। तो आप सब नेल्लूर के लोगों से मेरी एक दिली ख्वाहिश है कि आइए यहाँ पे और मंदी किंग के मल्टी कुजीन डिशेस एंजॉय करिए। यहाँ पे आपको डेडिकेटेड फैमिली सेक्शन है आपको और आप मंदी अगर स्पेशल यहाँ पे है, शफी भाई मंदी यहाँ पे, तो आइए यहाँ पे हमारा हैदराबाद का स्पेशल कुजीन्स एंजॉय करिए और स्पेशल डेडिकेटेड फैमिली सेक्शन है, लिफ्ट है, फैसिलिटी है, फैमिली सेक्शन है, सेपरेट पार्टी हॉल भी है। जैसा मैंने आप सबको कहा कि हैदराबाद के सबसे फेमस जॉइंट है हम लोग, तो नेल्लूर में इस बार हमारा पहला ब्रांच है। इंशाल्लाह if this works out, इंशाल्लाह हम लोग और भी मल्टीपल ब्रांचेस नेल्लूर में डालेंगे। Thank you so much, bye।
Nellore నగర నడిబొడ్డులో ఏదైతే 2016 నుంచి ఈ యొక్క మంది కింగ్ హైదరాబాద్ వాసులు ఏదైతే ఒక పెద్ద తరహాలో ఈ యొక్క మంది కింగ్ ని దాదాపు సౌత్ ఇండియా మొత్తం 22వ బ్రాంచ్ ఇది. నెల్లూరులో అతిపెద్ద ఈ యొక్క రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది ఈరోజు. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అలాగే నెల్లూరు నగర డిప్యూటీ మేయర్లు రూప్ కుమార్ యాదవ్ గారు, ఇంతియాజ్ తహసీన్ గారు ఈ యొక్క లాంఛనంగా ఈ యొక్క మంది కింగ్ ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మంది కింగ్ దాదాపు హైదరాబాద్ లో ఏదైతే ఈ యొక్క 2016 నుంచి అనేక మంది ఈ యొక్క మంది కింగ్ ని ప్రారంభించాలని చెప్పేసి ఒక మ్యాసివ్ గా ప్రారంభించడం జరిగింది. దాదాపు బెంగళూరు, కేరళ, చెన్నై, హైదరాబాద్ ఇలాంటి నగరాల్లో ఈ యొక్క మంది కింగ్ చాలా ఫేమస్. ఇదే కాకుండా నెల్లూరులో ఇలాంటి ఒక మంది కింగ్ ఉండాలి, ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులో ఉండాలి. ఈ యొక్క ప్రాంతం చూస్తే అనేక మంది చాలా ఎక్కువ రేట్లు అనుకుంటారు, కాదు, ఒక సాదా సీదా సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు వాళ్ళు ఆహ్లాదకరంగా ఒక మంచి ఫుడ్ తీసుకోవాలి అంటే ఈ యొక్క మంది కింగ్ లో రావాలి అని ఒక ఆలోచనతో పెట్టినటువంటి ఈ యొక్క మంది కింగ్ ఇది. కాబట్టి నెల్లూరు నగర వాసులు దీన్ని ఒకసారి సందర్శించి మీ యొక్క టేస్ట్ ఏదైతే ఉన్నాయో వాటిని వీళ్ళతో పంచుకొని ఈ యొక్క మంది కింగ్ ని రాబోయే రోజుల్లో మరిన్ని బ్రాంచులు ఈ యొక్క నెల్లూరు నగరంలో ప్రారంభించే విధంగా నెల్లూరు నగర వాసులందరూ వీటికి సహకరిస్తారని చెప్పేసి, అలాగే ఈ యొక్క మంది కింగ్ ప్రారంభకులు కానివ్వండి, అలాగే దీనికి వెనక నుండి ఉన్నటువంటి ఈ యొక్క మంది కింగ్ సంస్థ ఏర్పాటు చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియ.
ఈరోజు నెల్లూరు నగర నడిబొడ్డులో ఏదైతే హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాలకు పరిమితమైనటువంటి పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి మండి కింగ్ అరబిక్ రెస్టారెంట్ సోదరుడు షఫీ గారి ఆధ్వర్యంలో దక్షిణ భారతదేశంలో 20వ బ్రాంచ్గా ఇది గౌరవ రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి చేతుల మీదుగా సహచర డిప్యూటీ మేయర్ సోదరి తహసీన్ ఇంతియాజ్ గారు, ఇతర మైనార్టీ పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషించదగిన విషయం. నెల్లూరు నగర ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు ఎవరు మంచి శుచికరమైనటువంటి రుచికరమైనటువంటి ఆహారాన్ని అందిస్తున్నా దాన్ని ఆదరిస్తారు. అందుకు అనేక హోటల్స్ నెల్లూరులో నిదర్శనం. అదేవిధంగా ఈ మండి కింగ్ కూడా నెల్లూరు ప్రజల మనసు చూరగొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సోదరుడు షఫీ గారు, నారాయణ సార్ గారు చెప్పినట్టు ఈ వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదిగి మరిన్ని బ్రాంచీలు పెట్టి మరింత మందికి ఉపాధి కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ యొక్క 20 బ్రాంచ్ ఇక్కడ ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ మా ఆహ్వానాన్ని స్వీకరించి వచ్చిన నారాయణ సార్ గారికి, మున్సిపల్ మినిస్టర్ గారికి చాలా కృతజ్ఞతలు. మరియు డిప్యూటీ మేయర్ సార్ రూప్ కుమార్ గారు మరియు ఇంతియాజ్ తహసీన్ గారు, వీళ్ళందరూ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మా ఈ రెస్టారెంట్ త్రూఅవుట్ సౌత్ ఇండియాలో 20 బ్రాంచెస్ ఉన్నాయి. మేము ఇది 20 బ్రాంచ్ ఇక్కడ మొదటిసారి మన నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఓపెన్ చేస్తాము. మా దగ్గర 25 రకాల వంటకాలు, వెజ్, నాన్ వెజ్ అన్ని అవైలబుల్లో ఉన్నాయి. వంటకాలు మా దగ్గర లభిస్తాయి.